సామాన్య మానవులకు భారీ శుభవార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం bharat rice పేరుతో కేవలం ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో బియ్యం ఇస్తున్న దానిని ఈరోజు అయితే కేంద్ర ఆహార సంస్థ మంత్రి పీయూష్ గోయల్ ఈరోజు ఢిల్లీలో దీన్ని ప్రారంభిస్తున్నారు. ఇరవై తొమ్మిది రూపాయలకే కేజీ bharat rice కేంద్ర ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీలోని కర్తవ్య పథంలో ప్రారంభించినారు. భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ నుంచి సేకరించిన ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెట్ సమైక్య భారత జాతీయ సహకార వినియోగదారుల సమైక్య కేంద్ర కండర విజ్ఞత కేంద్రం వద్ద తొలి విడత విక్రయించనున్నట్లు తెలిపారు. bharat rice ఐదు కిలోలు పది కిలోల బ్యాగులు అందుబాటులో ఉంచుతారు. కాగా ఇప్పటికే bharat బ్రాండ్ పేరుతో తక్కువ ధరకే గోధుమ పిండి, పప్పులు, ఉల్లిపాయలు, టమోటాలను విక్రయించడం గమనార్హం. ఇందులోనే భాగంగా గోధుమ పిండిని నవంబర్ ఆరో తేదీన కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. గోధుమ పిండి కే కేవలం కిలోకి ఇరవై రూపాయల యాభై పైసలు bharat శనగపప్పును అరవై రూపాయల చొప్పున నాఫెడ్ కామర్స్ వేదికలో విక్రయించి మంచి స్పందన రావడం గమనార్హం. ఈ క్రమంలో bharat rice కూడా అదే స్థాయిలో ఆదరణ లభిస్తుందని కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. వినియోగదారుల నుంచి వచ్చే స్పందన బట్టి దీనిని అమల్లో చేయనున్నారు. అయితే ఈ రోజు నుంచి దీన్ని అమల్లో చేయనున్నారు. దీనికి సంబంధించి భారతదేశం మొత్తంగా సామాన్యుల మానవులకైతే ఇది ఒక బిగ్ ఊరట అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో చూసుకున్నట్టయితే వివిధ రకాలకు చెందిన రైస్ వచ్చేసి డెబ్బై నాలుగు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉండడం మనకు తెలిసిన విషయం. అయితే దీనిని గమనించిన కేంద్ర ప్రభుత్వం అయితే తక్కువ ధరకే బియ్యాన్ని అమ్మే అనే ఒక సిద్ధాంతంతో అయితే bharat rice పేరుతో ఈ దీన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దీన్ని ఈరోజు ఢిల్లీలో ప్రవేశపెడుతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు ఇంకో మరో మూడు నాలుగు రోజుల్లో ఆ జిల్లాలకు వచ్చే అవకాశం ఉందని ఆ జిల్లా అధికార యంత్రాంగం తెలుపుతున్న పరిస్థితి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇరవై తొమ్మిది రూపాయల బియ్యం ఏదైతే ఉందో సామాన్య మానవులకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు అమలు చేసినారు కేంద్ర ప్రభుత్వం. దీనికి ప్రజలంతా హర్షిస్తున్నారు. మున్ముందు ఇంకా ఇట్లనే సామాన్య మానవులకు తగ్గించుకుంటా ఏదైతే మీరు ప్రవేశపెడతారో అది ప్రజలకు అందుబాటులో ఉండి మీ మీద మంచి ఒపీనియన్ ఏర్పడే అవకాశం ఉంది. ఏ అధికారి కూడా దీని మీద క్లారిటీ చెప్పడం లేదు. సన్న బియ్యమా, దొడ్డు బియ్యమా, సివిల్ సప్లై బియ్యమా, ఎఫ్సిఐ బియ్యమా ఏదనేది క్లారిటీ ఇవ్వట్లేదు. గైడెన్స్ వచ్చిన తర్వాత మాకు తెలిస్తే మేము ప్రజలకు చెప్ప చెప్పగలుగుతాం.